Repe sukravaram, amavasya అయిన marusati roju. Repu గాని e deepanni ఎవరైతే వెలిగిస్తారో అలాంటి ఇంట్లో అష్టలక్ష్ముల అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు కురుస్తాయి. వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అనడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా వారు చేతిలో రూపాయి లేనివారు అయినా సరే కోటీశ్వరులుగా మారుతారు. కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. సహజంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితేనే ధనానికి అధిపతులుగా మారుతాము. అలాంటిది అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగితే ఇక ధనం, ధాన్యం, సంపద, సంతానం, ఐశ్వర్యం, సౌభాగ్యం ఇలా ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. అష్టలక్ష్ములు అంటే ధైర్యలక్ష్మి, సంతాన లక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అష్టలక్ష్ముల అనుగ్రహం ఉంటే కోట్లకు అధిపతి ఖచ్చితంగా autharu. మరి ఏ దీపం ఎలా వెలిగించాలి? ఆ దీపాన్ని వెలిగించడం వల్ల నిజంగానే ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఫలితం వస్తుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. ఎందుకంటే ఈ పరిహారం అనేది మనకు శాస్త్రంలో స్పష్టంగా వివరించబడింది. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే ఈ యొక్క దీపానికి విపరీతమైనటువంటి శక్తులు ఉంటాయి. సహజంగా దీపం అంటేనే త్రిమూర్తుల కలయిక. దీపం పరబ్రహ్మ స్వరూపే అన్నారు పెద్దలు. అంటే దీపం సాక్షాత్తు బ్రహ్మదేవుడి స్వరూపం అని అర్థం. అంతేకాదు, దీపం అంటే సకల దేవతలకి ఇష్టం. ఏ దేవుణ్ణి కొలచినా సరే, ఏ వ్రతం చేసినా సరే అక్కడ ముందుగా వెలగవలసింది దీపం. అప్పుడే పూజ అయినా వ్రతం అయినా సంపూర్ణం అవుతుంది. ఇక దీపం అనునిత్యం ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావాలు తగ్గిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. దీపం అనేది వేద పురాణాల ప్రకారం చూసుకున్న ఎంతో గొప్ప స్థానంలో ఉంటుంది. దీపం అనేది ఎన్నో రకాలుగా వెలిగించవచ్చు. దీపాలలో రకరకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సిరి సంపద కలుగుతుంది. ఒక్కొక్క రకమైనటువంటి సమస్య తొలగిపోతుంది. ఐశ్వర్య దీపమని, కామాక్షి దీపం అని, ఈ కామాక్షి దీపానికి కోరికలు తీర్చే శక్తి ఉంటుంది. ఐశ్వర్య దీపానికి సంపదను పెంచే శక్తి ఉంటుంది. అదేవిధంగా రకరకాల దీపాలకి రకరకాల దైవం యొక్క అనుగ్రహం పొందడానికి అనుకువగా ఉంటుంది. మరి ఇప్పుడు మనం రేపు శుక్రవారం రోజు వెలిగించే దీపానికి అష్టలక్ష్ముల అనుగ్రహంతో సకల దరిద్ర బాధలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలను కలిగించే దీపం. ఈ దీపం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎవరైనా సరే భక్తి శ్రద్ధతో ఈ దీపాన్ని veliginchandi. భరించలేని కష్టాల్లో ఉన్నామండి, ఆర్థిక ఇబ్బందులు భరించలేకపోతున్నాము, మా సమస్యలు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఎన్నో పూజలు చేస్తున్నాము కానీ ఫలితం మాత్రం శూన్యం, ఎన్నో పరిహారాలను చేస్తున్నాము ఫలితం రావట్లేదు అని కూడా చాలామంది అనుకుంటారు. అయితే జాతక దోషాలు, గత జన్మల పాపాలు, లేదా మీ యొక్క జాతకరీత్యా గ్రహాలు అనుకూలించకపోవటము, లేదా మీ జీవితంలో ఏదైనా తెలిసి తెలియక చేసిన పాపం వల్ల ఈ కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కొన్నిసార్లు ఎన్ని పరిహారాలు చేసినా ఆ దోషాలు అంత సులువుగా పోవు. కాకపోతే ఈ దీపాన్ని వెలిగిస్తే గనక ఎన్ని దోషాలు ఉన్నా పటాపంచలైపోవలసిందే. అయితే ఒకసారి వెలిగించినప్పుడు మీకు ఫలితం రాకపోతే మళ్ళీ శుక్రవారం కానీ గురువారం కానీ ఇలానే veliginchandi, ఖచ్చితంగా ఫలితం అనేది మీరే చూస్తారు. అయితే ఈ దీపాన్ని ఇంతకీ ఎలా వెలిగించాలి అనేదే కదా సందేహం. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక రాగి ప్లేట్ని కానీ లేదా స్టీల్ ప్లేట్ని కానీ తీసుకోండి. ఆ ప్లేటులో నిండుగా బియ్యాన్ని పొయ్యండి. బియ్యం పైన ఒక పసుపు రాసినటువంటి మట్టి ప్రమిదను పక్కన ఉంచుకోండి. అంటే ముందుగా రెండు ప్రమిదలు తీసుకొని వాటికి నిండుగా పసుపుని రాయాలి. అలా పసుపుని రాసి పక్కన పెట్టుకున్న రెండు మట్టి ప్రమిదల్లో నుండి ఒక మట్టి ప్రమిదను తీసి ఈ బియ్యం పైన పెట్టండి. ఆ మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పు, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, చిటికెడు పచ్చ కర్పూరం వేయండి. ఆ తరువాత ఇంకొక మట్టి ప్రమిదకి పసుపు రాసి పెట్టుకున్నాం కదా, ఆ మట్టి ప్రమిదను ఈ ఉప్పు పోసినటువంటి మట్టి ప్రమిద పైన పెట్టుకోండి. ఇలా పసుపు రాసినటువంటి మట్టి ప్రమిదను ఉప్పు పోసినటువంటి మట్టి ప్రమి ప్రమిద పైన పెట్టాక అందులో ఆవు నెయ్యిని వేయండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే శ్రేష్టం. ఒకవేళ లేదు అనుకునేవారు నువ్వుల నూనెనే పోయండి, లేదా పూజకు ఉపయోగించే నూనెనే పోయండి. కానీ ఆవు నెయ్యి ఉంటే మరీ శ్రేష్టం. ఇక ఉన్నవారు మాత్రం తప్పకుండా ఆవు నెయ్యినే పొయ్యండి. ఆ తరువాత రెండు వత్తులు విడివిడిగా వేయండి. విడివిడిగా అంటే ఒక్కొక్క వత్తి విడివిడిగా వేయకూడదు. రెండు వత్తులు విడిగా, మరి రెండు వత్తులు విడిగా వేయాలి. అంటే మొత్తం నాలుగు వత్తులు ఆ దీపంలో ఉండాలి. ఇలా విడివిడిగా రెండు వత్తులను వేసి దానిని ఏకహారతితో కానీ అగరువత్తితో కానీ veliginchandi. ఇలా వెలిగించి ఆ దీపానికి చుట్టూ కూడా ఎర్రని గులాబీ రేకులతో అలంకరించండి. దీపంలో ఎర్రని అంటే దీపం లోపల కాదు, దీపం చుట్టూరా ఎర్రని గులాబీ రేకులతో అలంకరించండి. ఇలా వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యండి. ఆ తరువాత దీపానికి బెల్లం పొంగలిని సమర్పించండి నైవేద్యంగా.
ఇలాగాని మీ ఇంట్లో రేపు దీపం వెలిగితే మీ యొక్క సకల దరిద్ర బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయినట్టే. ఇంట్లో నుండి ఎంతటి దుష్టశక్తి అయినా తొలగిపోవలసిందే. ధనం రాకుండా ఆపే చెడు శక్తులు క్షణాల్లో మాయం అయిపోవలసిందే. ఈ దీపం చాలా శక్తివంతమైనటువంటి పరిగణించబడుతుంది. ఈ deepanni వెలిగించి మీ యొక్క కష్టాలను చెప్పుకోండి. అంటే లక్ష్మీదేవికి మీ యొక్క సమస్యలు ఏవైతే చెప్పుకుంటారో, మీ కోరిక తీరాలి అని ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికను తీర్చమని అడగండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ఈ దీపం వల్ల మీ కష్టాలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఈ deepanni కేవలం sukravaram రోజుల్లో, గురువారం రోజుల్లో మాత్రమే వెలిగించాలి. అప్పుడే మీరు ఊహించిన ఫలితం వస్తుంది. ఈ దీపం మహాశక్తివంతమైనటువంటిది. ఎందుకంటే ఈ దీపంలో ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనటువంటిది. ప్రమిదలకు పోసిన పసుపు అయినా, ఉప్పులో వేసిన లవంగాలు యాలకులు అయినా, ఆ ప్రమిద కింద పోసిన బియ్యం అయినా ఎంతో శక్తివంతమైనటువంటివి. అదేవిధంగా మీరు బియ్యాన్ని పోసిన వెంటనే ఆ బియ్యం పైన ఒక రూపాయి కాయని కూడా వేయండి. విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. అంటే మనం ఒక ప్లేటును తీసుకొని అందులో బియ్యాన్ని పోస్తాం కదా, ఆ బియ్యం పైన ఒక రూపాయి కాయన్ని కూడా వేయండి. ఇలా వేసి ఆ పసుపు రాసిన ప్రమిదను పెట్టి ప్రమిదలో ఉప్పుని పోయాలి. దొడ్డుప్పుని పోసి లవంగాలు యాలకులు వేసి అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి మరొక పసుపు రాసిన మట్టి ప్రమిదను పెట్టి అందులో విడివిడిగా రెండు వత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి విడివిడిగా దీపాలను ఏకహారతితో కానీ అగరవతితో కానీ వెలిగించి అందులో వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఆ దీపం చుట్టూ ఎర్రని గులాబీ రేకులతో అలంకరించి దీపానికి బెల్లం పొంగలి సమర్పించటం. ఇలా ఎవరైతే రేపు sukravaram రోజు చేస్తారో, మరి ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. ఈ deepanni సాయంకాలమైనా వెలిగించవచ్చు, ఉదయం కూడా వెలిగించవచ్చు. ఎప్పుడు వెలిగించినా ఫలితం మాత్రం చాలా బాగుంటుంది. ఈ deepanni ఒక్కసారి వెలిగిస్తే చాలు, ఎన్నో జన్మల దరిద్రం తొలగిపోయి కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఎర్రని గులాబీ పువ్వు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అదేవిధంగా అందులో వేసిన ఉప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. బియ్యం ధనధాన్యాలను ఆకర్షిస్తాయి. ఈ విధంగా రేపు deepanni వెలిగించి సకల కష్టాలను తొలగించుకొని అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహాన్ని పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.